తేదీ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. చిత్త మరియు స్వాతి నక్షత్రాలు గురువారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. చిత్తా నక్షత్రం ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఐదు ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు. గెలుపు అపజయం. కోడి డేగ మీద, నెమిలి కాకి మరియు ఎర్రపొడ కోడి మీద, ఎర్రపొడ కోడి పిచ్చుక రంగు గౌడు మీద, కాకి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. స్వాతి నక్షత్రం ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుండి ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. గురువారం శుక్లపక్షం. శుక్లపక్షానికి శుక్లపక్షం అంటే వెన్నెల పందెం అని కూడా కొంతమంది వెన్నెల వెన్నెల అని కూడా అంటారు. దాన్ని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఈ రోజున ఏ ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? గురువారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. గురువారం మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్లకట్టు రసంగి కూడా కాకినెమిలి కింద పోట్లాడటం అనేది జరుగుతుంది. అదేవిధంగా అబ్రాసులు కూడా ఈ పందెంలో కాకినెమిలి కింద పోట్లాడి విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కానీ మిగతా రోజులు జరిగే కాకినెమిలి పందాల్లో అబ్రాస్ అనేది అతి సులువుగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. కానీ కాకినెమిలిలో ఏదో ఒక లోపం ఉంటుంది. లోపం ఏంటంటే తెల్ల కాళ్ళు ఉంటే నల్ల కాళ్ళ కాకినెమిలి కాకినెమిలి అవుతుంది, తెల్ల కాళ్ళ కాకినెమిలి కోడి కాకినెమిలి అవుతుంది. ఈ విధంగా మరియు రెక్కల్లో కానీ తోకలో కానీ ఎక్కడైనా కోడి చూపు ఉంటే కోడి కాకినెమిలిగా పోట్లాడుతుంది, కాకినెమిలిగా పోట్లాడుతుంది. దానివల్ల అబ్రాసులు కానీ నల్లకట్టు రసంగులు కానీ విజయాలు సాధిస్తాయి. పూర్తిగా ఏకరంగు కాకినెమిలి అనేది చాలా తక్కువ అరుదుగా కనిపించేది. నల్ల కాళ్ళు, నల్ల కన్ను, నల్ల ముక్కు, మెడలో నలుపు, ఎక్కడ చూసినా నలుపు అనేది ఉండే నెమిలి పశ్చిమ అనేది ఉంటే చివరికి ఏక చివరన నల్ల చుక్క ఉంటుంది కాకిలాగా, అప్పుడు అవి కాకినెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా ఈ కాకినెమిలి లాగానే నల్లకట్టు రసంగి కూడా, నల్లకళ్ళ నల్లకట్టు రసంగి కూడా కాకినెమిలిగా పోట్లాడి విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి గురువారం సాధ్యమైనంత వరకు కాకినెమిలి వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి పింగళ. సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకినెమిలి మీద తొంభై శాతం వరకు. కాకినెమిలిలో ఏమాత్రం కోడి చూపు ఉన్నా సరే అది కోడి కాకినెమిలిగా పోట్లాడుతుంది, లేకపోతే కోడి పింగళాలో పోట్లాడే కాకినెమిలిగా పోట్లాడుతుంది. కాబట్టి కోడి పింగళ పందెంలో కాకినెమిలను కూడా వినియోగిస్తారు. కాకపోతే కటిక కాకినెమిలి అనేది అపజయం పాలవుతుంది. కాకి ఎనభై శాతం, డేగ అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకినెమిలి అంటే ఎదర పిచ్చుకు గౌడు లేకపోతే పింగళ బరక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే పింగళాగా పోట్లాడుతుంది. మెడలో కోడి చూపు ఉండటం వల్ల కోడి పింగళ పందెంలో ఇలాంటి కోడి పుంజులను వినియోగించుకోవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళలో ఈ కక్కిరాయలను మరియు తెల్ల కక్కిరాయలను వినియోగించుకుంటారు. ఈ కక్కిరాయల కంటే కూడా తెల్ల కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో సీతువాలు కానీ, తెల్ల కక్కిరాయలు కానీ, మరియు అదేవిధంగా గేరువాలు అని అంటారు. ఆ గేరువాలలో కోడి చూపు ఉన్న గేరువాలు ఎక్కువ శాతం కోడి చూపు ఉంటుంది, అది గేరువా. వాటిని కూడా ఈ కోడి పింగళ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. కాబట్టి సీతువాని మీరు వినియోగించుకోదలుచుకుంటే సీతువాని పూర్తిగా సీతువా మీద మీకు రంగు అవగాహన ఉన్నప్పుడు మాత్రమే సీతువాలను వినియోగించుకోవాలి. ఎందుకంటే సీతువాని గురించి ఎందుకంటే చూడటం జరుగుతుంది ఏంటంటే, సీతువా వచ్చేసి పశ్చిమ తక్కువగా ఉంటే కాకిగాను, పశ్చిమ ఎక్కువగా ఉంటే డ్యాగ్గాను పోట్లాడుతుంది. కోడి పింగళ పందెంలో లైట్ పశ్చిమ అనేది అవసరమైన ఉంటుంది. ఇవి సీతువాలు అనేక రకాలుగా పోట్లాడే కోడి పుంజుల్లో ఇది ఒక కోడి పుంజు. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో ఎక్కువగా కాకిడాగలో కోడి చూపులు ఎక్కువగా విజయాలు సాధిస్తున్నాయి. వీటి గురించి చెప్పాను. ఆదివారం నుంచి ఈ కాకిడాగ పందెంలో ఏ కోడి పుంజులు విజయాలు సాధిస్తాయి, అదేవిధంగా ఈ కాకినెమలి పందెంలో నల్లకట్టు రసంగి కాకినెమలిగా ఎలా పోట్లాడుతుంది, వాటిని ఎలా వినియోగించుకోవాలి, ఇలాంటివన్నీ అంటే చిన్న చిన్న మార్పులు చేసి ఆదివారం నుంచి వీడియోస్లో కొంచెం చేంజెస్ చేసి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా నేను చేయటానికి ప్రయత్నిస్తాను. కాకి డేగ మీద విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడేగ పందెంలో కాకిడేగలో కూడుచుకున్న కోడి కాకి డేగలను మాత్రమే వినియోగించుకోవాలి. ఇవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నెమిలి పింగళాలు ముఖ్యంగా రెండు రకాలు, ఒకటి తెల్ల నెమిలి పింగళ, ఒకటి వచ్చేసి కాకి నెమిలి పింగళ. ఈ పందెంలో ఎక్కువగా కాకి నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తుంటాయి. తెల్ల నెమిలి పింగళాల కంటే కూడా కాకి నెమిలి పింగళాలు విజయాలు సాధిస్తుంటాయి. నాలుగు ఐదు జాముల్లో కాకి నెమిలి పింగళాలు విజయం సాధిస్తుంటే మొదటి ఒకటి రెండు మూడు మూడు జాముల్లో కూడా తెల్ల నెమిలి పింగళాలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ, ఈ పింగళాలు వచ్చేసి పింగళ నెమిళ్ళు అని అంటారు. ఇవి కోడి పింగళాలు వినియోగించుకుంటారు, నెమిలి పింగళాలు వినియోగించుకుంటారు, అదేవిధంగా కాకి పింగళాల్లో కూడా వినియోగించుకుంటారు. ఇవి పింగళాగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి కూడా విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం అంటే వీటి మీద తొంభై తొమ్మిది శాతమే కానీ అంటే తెల్ల నెమిలి పింగళ మీద తొంభై తొమ్మిది శాతం అనేది కాదు. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ అంటే ఏంటంటే నెమిలి పింగళ పందెంలో నల్లబొట్ల పింగళ, ఎర్రబొట్ల పింగళ మీరు సర్వసాధారణంగా అందరూ చూసే, కానీ కక్కిరాయి ఈకలు కలిగిన కక్కిరాయి నెమిలి కక్కిరాయి ఈకలు తగిలిన పింగళాలు ఉంటాయి. వాటి పింగళాలు వీటిలో ఎక్కువగా వచ్చేసి పర్ఫార్మెన్స్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. ముసుగు రంగు ఈ ఫోటోలో పెట్టిన తెల్ల నెమిలి పింగళ కంటే కూడా కాకినెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడి కోడిడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయి అంటే కోడి కక్కిరాయి అంటే ఎదర డేగ గౌడు ఉన్న కక్కిరాయలు మాత్రమే వినియోగించుకోవాలి. ఏమాత్రం పింగళ పరకు ఉన్న కక్కిరాయలు మాత్రం డేగ పింగళాలు వినియోగించుకోవాలి. ఎదర డేగ గౌడు ఉంటేనే అది కోడి డేగ వినియోగించుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగను మరియు కోడి కక్కెర డేగలను ఈ రెండింటిని కూడా వినియోగించుకోవడం వల్ల ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది.